Hi friends, నేను మీ రాజు. ఇది వచ్చేసి Dutch for harvester అనేది 2 వీల్ డ్రైవ్ వేరియంట్. ఇది వచ్చేసి అమ్మకానికి వచ్చిందండి. ఈ హార్వెస్టర్ వివరాలకు వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please do like and share and subscribe అండి. మీ కూడా మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ ఫోటోలు, మీ వీడియోలు, వివరాలు పంపగలరు. ఇది వచ్చేసి Dutch for harvester అండి.
ఈ హార్వెస్టర్కు ఉన్న బాక్స్ వచ్చేసి గ్రీన్ గోల్డ్ అండి. ఈ హార్వెస్టర్ బాక్స్ వచ్చేసి చాలా నీట్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. రీసెంట్గానే bearings, oil change, gear oil, engine oil మొత్తం మార్చామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండికి వచ్చేసి ఎలాంటి రిపేర్ లేదని ఓనర్ గారు చెప్తున్నారు. టైర్ల విషయానికి వచ్చేస్తే 95% ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి వచ్చేసి చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో మెయింటైన్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఒకసారి ఈ బండి సౌండ్ విని చెక్ చేసుకోండి, బండి ఎలా ఉందో, ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుందో మీకు కూడా అర్థమవుతుంది. చూసారు కదండి ఈ హార్వెస్టర్ సౌండ్ అనేది ఎలా ఉందో. చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో మెయింటైన్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండికి రీసెంట్గానే బెల్టులు కూడా చేంజ్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ అనే మండలంలో దగ్గరలో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఎవరైనా నచ్చితే ఈ వెహికల్ దగ్గరికి వెళ్ళి ఈ వెహికల్ చెక్ చేసుకొని మాత్రమే ఏమంటారు భయాన కట్టండి. ఈ బండి పేపర్లు కూడా ఫుల్ క్లియరెన్స్ ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి మోడల్ వచ్చేసి 2020 మోడల్ అండి. ఈ బండికి ఓనర్ గారు వచ్చేసి ధర 10,50,000గా చెప్తున్నారు. ఎవరైనా నచ్చితే మాత్రమే తీసుకోండి. ఎలాంటి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఓనర్ నెంబర్ కింద టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. మా యొక్క వీడియో నచ్చినట్టయితే please do like and share and subscribe. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.